ఇటీవల ఏలూరు పట్టణంలో అమీనుపేట ఏరియాలో శ్రీ స్వామి దయానంద సరస్వతి సేవా ఆశ్రమంలో అక్కడ పేద విద్యార్థులు, పేద కుటుంబాల యొక్క బిడ్డలు ఆ యొక్క మరి ఆశ్రమంలో వీరందరూ కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే ఆ ఆశ్రమంలో వార్డెన్గా ఉన్నటువంటి వారి భర్తగా శశికుమార్ అనేటువంటి వ్యక్తి అక్కడ ప్రవేశం చేయటం, అతను వాస్తవంగా ఒక ఫోటోగ్రాఫర్గా ఒక స్టూడియో నడుపుతూ, అదే కాకుండా చింతలపూడి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక గ్రామం, ఆ గ్రామ పరిధిలో ఉన్నటువంటి అక్కడ వార్డెన్గా పనిచేస్తూ అక్కడ ఎన్నో రకాలుగా అక్కడ బిడ్డలను ఇబ్బందులు పెట్టి, అది చాలక ఆ కుటుంబ సభ్యులు వార్డెన్గా ఉంటున్నటువంటి పరిస్థితిలో ఈ అమీన్పేటలో కూడా ఈ ఆడబిడ్డలందరినీ కూడా స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, కాలేజీలకు వెళ్ళే వాళ్ళు ఉన్నారు. ఈ కాలేజీలకు వెళ్ళేటువంటి పిల్లల్ని మాయమాటలు చేసి, మాయమాటలు చెప్తూ ఫోటోషూట్లు అంటూ వాళ్ళకి భ్రమలు కల్పించి అక్కడి నుండి ఆ ఆశ్రమం నుండి బయటికి తీసుకెళ్లేటువంటి కార్యక్రమాలు కొనసాగిస్తూ వాళ్ళని లైంగికంగా వేధిస్తూ అనేక రకాలుగా చెప్పుకోలేనటువంటి ఆడబిడ్డలు చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో అతను వ్యవహరించి అంతా కలిసిపోయిన ఆదివారం రోజున ఫోటోషూట్ అని చెప్పేసి ఒక బిడ్డను బయటకు తీసుకెళ్ళి సోమవారం రాత్రి తీసుకొస్తే అతను చేసిన అకృత్యాల వల్ల, ఇబ్బందుల వల్ల చెప్పుకోలేని పరిస్థితితో తోటి విద్యార్థులతో చెప్పుకుంటుండగా ఇంతలోనే ఆ స్నేహితులకు చెప్పిందని చెప్పి వాళ్ళందరినీ కూడా మోకాళ్ళ అన్నీ లేచి వాళ్ళ కొట్టి హింసించి ఇలాంటి అకృత్యాలు చేస్తున్నటువంటి ఈ వ్యక్తి ఇంకెన్నాళ్ళు ఇతనితో ఎగుతాము, ఎంతకాలం మనం భయపడి బతకాలనే ఆ బిడ్డలు ధైర్యం తెచ్చుకుని కొంతమంది సరాసరి టూ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ బిడ్డలు ధైర్యంగా వెళ్ళి పోలీసులను ఆశ్రయించి పోలీసులకు ఉన్నది చెప్తే వెంటనే మరి డిఎస్పీ గారు కూడా వెంటనే రంగంలో దిగారు. ఆ స్టేషన్లో ఉన్న సిఐ గారు కానివ్వండి, అలాగే మహిళా అధికారులు కానివ్వండి, వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చి వెంటనే ఆ ప్రాంతాన్ని పరిశీలించి వెంటనే విచారణ జరిపి వెంటనే ఇలాంటి వ్యక్తులను ఈ సమాజంలో మనం ఉంచకూడదు, ఈ సమాజానికి ద్రోహం చేసేటువంటి వ్యక్తులను వెంటనే వీళ్ళని చర్య తీసుకోవాలని వాళ్ళు కూడా పోలీసు వారు వెంటనే చర్యకు వెళ్ళటం అనేది మేము కూడా ఉన్నాం. కానీ ఈ రోజున అలాంటి దుర్మార్గుల్ని, ఒక కీచక పర్వం లాంటి కీచకుల్ని రక్షించేందుకు కూడా కొంతమంది వెనక నుండి కార్యక్రమాలు చేస్తున్నారనే విషయం కూడా మా దృష్టికి వచ్చింది. మన బిడ్డకు జరిగితే అన్యాయం, నాకు జరిగితే నా బిడ్డకు జరిగితే నాకు తెలుస్తుంది బాధ. ఎవరి బిడ్డకు ఇలాంటి దుర్మార్గమైనటువంటి చర్య జరిగితే ఆ తండ్రికి తెలుస్తుంది బాధ, ఆ తల్లిదండ్రుల ఆవేదన అర్థమవుతుంది. రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా స్పందించి అలాంటి దుర్మార్గుడికి జైలు శిక్ష పడాలి, జీవితంలో ఇలాంటి పనులు చేసే ప్రతి ఒక్కరు కూడా బుద్ధి వచ్చేలాగా ఈ వ్యక్తే కాదు, శశికుమార్ ఒక్కరికే కాదు, శశికుమారికి అవకాశం కల్పించినటువంటి వార్డెన్లు, ఆ చింతలపూడిలో ఉన్నటువంటి ఆ గ్రామం తరపున ఉన్నటువంటి వార్డెను శశికుమార్ అయితే అక్కడ సహకరిస్తున్నటువంటి వాళ్ళు వెనకాల, ఇక్కడ అమీన్పేటలో సహకరించినటువంటి ఓ భార్యగా ఉన్నటువంటి మరి వాణి అనేది పేరు చెప్తున్నారు వారికి, వీళ్ళ వెనకాల ఇంకెవరున్నారు, ఎవరు లేనిదే ఇంత వ్యవహారం జరగదు. ఈ బిడ్డల్ని ఇన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టి, మానసికంగా ఇబ్బందులు పెట్టి బెదిరించి ఈ అకృత్యాలు చేసేటువంటి ధైర్యం ఎవరు చేయలేరు. ఆ వెనకాల ఎవరున్నారో కూడా ఎస్పీ గారు, డిఎస్పీ గారు, కింద సిబ్బంది అందరూ కూడా ఎవరున్నారో వీళ్ళని వెలికి తీసి వీళ్ళని ఉరికమ్మం ఎక్కేలాగా చేయాల్సిన పరిస్థితి ఈ రోజున మేము కోరుతున్నాం. మహిళా లోకమంతా కూడా ఇవాళ తలదించుకునేటువంటి పరిస్థితి. నా మా బిడ్డల పరిస్థితి ఏంటి, మా బిడ్డలకి అన్యాయం ఏంటి, పేదరికంతో పుట్టడం శాపమా, పేదరికంలో ఆడబిడ్డలు పుట్టడం ఒక శాపమా అనే విధంగా ఇవాళ మనసు ఆక్రోశ.
ఇలాంటి ఒక విషయం మీద ఎస్పీ గారిని కలవటం అనేది చాలా సిగ్గుతో తల వంచుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఏలూరు హెడ్ క్వార్టర్లో అన్ని యొక్క పెద్ద పెద్ద ప్రధాన కార్యాలయాలు, ప్రధాన ఎస్పీ గారు, డిఐజీ గారు, కలెక్టర్ గారు ఉన్న ఒక ఈ ఒక జిల్లా కేంద్రమైన ఏలూరులో ఇలాంటి సంఘటన జరుగుతాం అనేది చాలా తలదించుకోవాల్సిన విషయం. ఎక్కడో లింగపాలెం మండలంలో అక్కడ వార్డెన్ కింద ఉండి అక్కడ నుంచి ఏలూరులో ఇక్కడ ఒక అనాథ ఆశ్రమం నడుపుతా, అది బాబాగారి ఆశ్రమం కింద దాన్ని నడుపుతా, అందులో వచ్చిన పిల్లలు సుమారు అరవై ఐదు మందిని వాళ్ళందరూ అనాథాశ్రమంలోనో లేకపోతే బీసీ హాస్టల్లోనో ఉండేవాళ్ళు అంటే వాళ్ళందరూ కూడా ఆర్థికంగా చితికిపోయిన కుటుంబాలు, ఆర్థికంగా బలం లేని కుటుంబాలు అవుతారు. ఆ పిల్లలకి పద్నాలుగు పదిహేను సంవత్సరాల పిల్లలకి అసలు విషయం ఏమిటి అనేది తెలియని వాళ్ళందరినీ కూడా ప్రలోభ పెట్టి ఈ ఎవరైతే ఇక్కడ ఫోటో స్టూడియో నడుపుతున్న శశికుమార్ చేస్తున్న ఈ అకృత్యాలన్నింటి మీద జిల్లా ఎస్పీ గారు సమగ్ర విచారణ జరిపించి దాని మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు వైఎస్ఆర్సిపి పార్టీ తరపున ఏలూరు జిల్లాలో, ముఖ్యంగా ఏలూరు పట్టణంలో జరిగిన ఆడపిల్లల మీద జరిగిన దురాఘాతాల మీద పార్టీ స్పందించడం, మా జిల్లా నాయకులు మరి డిఎన్ఆర్ గారు, అలాగే ఏలూరు ఇన్ఛార్జి గారు జేపీ గారు, అలాగే నేను చింతలపూడి ఇన్ఛార్జి గారు నేను, అలాగే మా పార్టీ కార్యకర్తలందరూ కలిసి ఈ జరుగుతున్న దురాఘాతాల మీద ఎస్పీ గారికి ఒక మెమోరాండం ఇచ్చాం. ఎందుకంటే పేద ప్రజలు, పేద పిల్లలు చదువుకుంటున్న ఈ ఏలూరు అమీనాపేటలోని దయానంద సరస్వతి హాస్టల్లో జరుగుతున్న పేద పిల్లల పట్ల జరుగుతున్న అకృత్యాల పట్ల జరిగిన దుర్మార్గం పట్ల ఎస్పీ గారికి మేము మెమోరాండం ఇచ్చాం. దోషుల్ని విచారణ జరిపి దోషుల్ని కఠినంగా శిక్షించాలని, చట్టాలని కఠినంగా అమలు చేయాలని ఆ ఉద్దేశంతో మేము ఆ పని చేశాం. కాబట్టి ముఖ్యంగా ఏలూరులో ఈ జరిగిన ఈ కార్యక్రమం, ఇలాంటి హింసా కార్యక్రమం, ఇలాంటి దుర్మార్గపు చర్యలు మరి ఎక్కడా జరగకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుని దోషులను శిక్షించాలని కోరి ప్రార్థన చేస్తున్నాం. Thank you.
మన ఏలూరులో స్వీట్స్ సందడి, ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.